హైదరాబాద్కి విముక్తి కల్పించడం కోసం సర్దార్ వల్లభాయ్ పటేల్ చేసిన కృషిని గుర్తు చేశారు బీజేపీ నేతలు. దేశంలోని మిగిలిన ప్రాంతాల కంటే తెలంగాణ ప్రజలే పటేల్ని ఎక్కువగా గుర్తుంచుకోవాలన్నారు. ఈ సందర్భంగా ఎంఐఎంపై విమర్శలు కూడా చేశారు.
హైదరాబాద్లో బీజేపీ ఆధ్వర్యంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి ఉత్సవాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు పాల్గొన్నారు. ఉత్సవాల్లో భాగంగా సీతాఫల్ మండి నుంచి చిలకలగూడ వరకు యూనిటీ మార్చ్ నిర్వహించారు. రజాకార్ల నుంచి తెలంగాణకు పటేల్ విముక్తి కల్పించారన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఇక్కడి ప్రజలు సర్దార్ పటేల్ను గుండెల్లో పెట్టుకోవాలన్నారు. రజాకార్ల వారసులైన మజ్లిస్పై ప్రజలు పోరాటం చేయాలన్నారు. పటేల్ కల్పించిన స్వేచ్ఛ ఎప్పటికీ కొనసాగాలని ఆకాంక్షించారు.
మన తెలంగాణ ప్రజలందరం కూడా సర్దార్ పటేల్ను మన గుండెల్లో పెట్టుకోవాలి, జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన స్ఫూర్తితో మనం ముందుకెళ్ళాలి. రజాకార్ల వారసత్వంగా వచ్చినటువంటి మజ్లిస్ పార్టీ పైన పోరాటం కొనసాగించి ఈ గడ్డ మీద మనము మరి అన్ని వర్గాల ప్రజలు కూడా స్వేచ్ఛా స్వాతంత్రాలతో ఉండాలి.
దేశ నిర్మాణంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ కీలక పాత్ర పోషించారన్నారు బీజేపీ తెలంగాణ అధ్యక్షుడు రామచంద్రరావు. దేశం కోసం ఆయన ఎన్నో త్యాగాలు చేశారన్నారు.
అఖండ భారత నిర్మాణానికి వారు చేసినటువంటి ఏదైతే ఆ రోజు ఈ దేశానికి మేలు చేసినటువంటి వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్. ఈరోజు భారతదేశంలో మనందరం కూడా ఒకటేగా ఉన్నాము అని అంటే ఇది కేవలం సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి ప్రయత్నం.
ఉక్కు మనిషి చొరవతోనే హైదరాబాద్ గడ్డపై మువ్వన్నెల జెండా ఎగిరింది. పటేల్ ఆశయ సాధన స్ఫూర్తితో మనం ముందుకు సాగాలన్నారు బీజేపీ నేతలు.